కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మా దేశ ప్రజలను, దేశ నాయకులను, పరిపాలకులను, ప్రభువులను, అధికారులను గ్రామస్థాయి నుండి దేశస్థాయి వరకు పరిపాలన చేస్తున్న అనేక రంగాల వారిని దర్శించండి ప్రభా. అధికారులను రక్షించండి ప్రభా. ప్రతి బిడ్డ కూడా మీరెవరో తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి స్వామి. నాయన, ప్రభుత్వం ద్వారా కూడా క్రైస్తవ్యానికి ఎంతో భయంకరమైన వ్యతిరేకత ఉంది స్వామి. దయచేసి వారు మమ్మల్ని ప్రేమించేటట్లుగా, వారిని కూడా మీరు ప్రేమిస్తున్నట్లుగా వారు తెలుసుకోనని ప్రభా. క్రైస్తవుడు దేశానికి కీడు చేసేవాడు కాదు, మేలు చేసేవాడని వారు తెలుసుకోనండి స్వామి. నాయన, ప్రతి క్రైస్తవుని గుండెల్లో మా ప్రభా ఇలాంటి వ్యతిరేకుల కొరకు ప్రభా, నశించిపోతున్నటువంటి ప్రజల కొరకు ప్రలాపించే ఆ గొప్ప మనసు ప్రతి వారికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయచేసి దయచేయండి, దయచేసి దయచేయండి. అద్భుతకరుడైనటువంటి మీరు మా ప్రభ గొప్ప గొప్ప కార్యాలు జరిగించుమని వేడుకుంటున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు, స్తుతులు. యేసు ప్రభుల వారి ప్రశస్త నామంన ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. December మాసం 18వ తారీఖు 2025 గురువారం. ప్రియులరా, గమనించాలి. దేవుని వాక్యంలో షకల్య ఎజ్రాతో చెప్తున్న మాట, మేము దేశమందుండు అన్యజనుల స్త్రీలను వివాహము చేసుకొంటిమి. అయితే ఇజ్రాయేలీయులమైన మేము మా పరిస్థితులను, మా తప్పితాల్ని తెలుసుకున్నాం. నిజంగా మేము దేవుని ఎదుట పాపం చేశాము అని ఒప్పుకొని దాన్ని మా ప్రవర్తనను దిద్దుకుంటామని షకల్య ఇజ్రాయేలీయులందరి పక్షముగా ఎజ్రా గారితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి. మనము ప్రభుతో మాట్లాడేటప్పుడు కానీ, దైవ సేవకులతో మాట్లాడేటప్పుడు కానీ ఎన్నో సొంత విషయాలు చెప్పి ఏడుస్తూ ఉంటాం. మన సొంత విషయాలు ఆర్థికంగా కానీ, ఆహారపరంగా కానీ, వ్యాధిపరంగా కానీ, పిల్లల పరంగా కానీ, ఆస్తి పాస్తుల పరంగా కానీ ప్రతి దానిని సజీవుడైన దేవుడు కట్ చేస్తూ కట్ చేస్తూ ప్రభా, ఎంతోమంది జీవితాలు పాడైపోతున్నాయ్యా. మిమ్మల్ని పూర్తిగా తొలగించుకుంటున్నారయ్యా. మీ వాక్యము నుండి దూరం అయిపోతున్నారయ్యా. నా తండ్రి, నా ప్రభ, మీతో సహవాసాన్ని తెంచేసుకుంటున్నారు ప్రభ. మీరే వారిని దర్శించండి. వారి కొరకు ప్రలాపించే ఒక సమూహాన్ని లేపండి స్వామి. ఈ కడవరి దినాలలో సంఘాలలో రోదన ధ్వని వినిపించాలి ప్రభ. గుండె బాదుకుంటూ ప్రార్థించేవారు కావాలి ప్రభ. నశించిపోతున్న ఆత్మల కొరకు నాయన కన్నీరు విడిచే బిడ్డల్ని మాకు దయచేసినందుకు స్తోత్రాలయ్యా. మాకు దయచేసినందుకు స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. మా దేశం నా ప్రియ తండ్రి, అనేక మంది విశ్వాసులు, అనేక మంది దైవ సేవకులు, అనేక సంఘాలు మీ వైపు చూసి మొరపెట్టుటకు సహాయం చేయండి ప్రభా. ఇదిగో విలాప వాక్యాలు మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు. జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకి దుఃఖాక్రాంతమాయెను, అది విధవరాలి వంటిది ఆయను, అన్య జనులలో ఘనతకెక్కినది, సంస్థానములలో రాజకుమార్తె అయినది, ఎట్లు పన్ను చెల్లించున్నదాయను అని మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి గమనించాలి. ఈ పుస్తకాన్ని ఎవరు మందలించి రాశారు, ఎవరు దీన్ని రాశారు అని ఆలోచన చేస్తే అనేక మంది దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి ఈ గ్రంథాన్ని రాశారు. ప్రవక్త అంటున్నాడు, జనులు పట్టణము ఎట్లా ఏకాకి అయిపోయి దుఃఖాక్రాంతమైపోయాది, విధవరాలి వంటిదైపోయాది, అన్య జనులలో ఘనతకెక్కినది, సంస్థానములలో రాజకుమార్తె అయినది, ఎట్లు పన్ను చెల్లించున్నదైనది అని అంటున్నాడు. అనగా తన పతనాస్థితి, ఈరోజు సంఘం యొక్క పతనాస్థితిని ఆయన గుర్తెరిగి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యలారా, మనం వెళ్ళే సంఘాలను దయచేసి చూడండి. అవి పతనాస్థితిలో ఉంటే వాటిని బాగు చేయటానికి నీవే ముఖ్యుడవు. వాక్యాన్ని వింటున్న ప్రతి తల్లితో, తండ్రితో, ప్రతి తమ్ముడు చెల్లెతో చెప్తున్నారు, మీరే ఈ సంఘాలను బాగు చేయాలి. వాక్యము సెలవిస్తుంది. ఆయన అంటున్నాడు 2వ వచనములో, రాత్రి యందు అది బహుగా ఏడ్చుచున్నది. అనగా పతనమైపోయిన సంఘము, ఘనతకెక్కినటువంటి సంఘము, రాజకుమార్తెగా ఉన్న సంఘము ఇప్పుడు పూర్తిగా పన్ను కట్టునదై అయిపోయాది. ఎంతో పనికిరాని స్థితికి వెళ్ళిపోయాది.
అందుకని రాత్రి యందు బహుగా ఏడ్చుచున్నది, కన్నీరు దాని చెంపల మీద కారుచున్నాయి. దాని విటకాండ్రందరిలో దాని ఓదార్చువాడు ఒక్కడు లేడు. దాని చెలికాండ్రందరూ దాన్ని మోసపుచ్చిరి, వారు దానికి శత్రువులైరని వాక్యము సెలవిస్తుంది. ఎవరిని విటకాండ్రుగాను ఎవరిని సహోదరులుగాను ఎంచాదో సంఘం వారందరూ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయారని వాక్యము సెలవిస్తుంది. వారు మోసపుచ్చారని వాక్యము సెలవిస్తుంది. వారు శత్రువులైపోయారని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ఎన్నో సంఘాలు రాణిగా ఉండవలసినటువంటి వారు ఈ రోజున పాడైపోయాయి. మహారాజు, రాజులకు రాజైన యేసుక్రీస్తు ప్రభుల వారికి రాణిగా ఉండవలసిన సంఘాలు పాడైపోయాయి. ప్రార్థనలు లేవు, ఉపవాసాలు లేవు, కన్నీరు లేదు. బోధించేటటువంటి దైవ సేవకులు కూడా అంత బాధ్యత తీసుకోలేదు. అంతగా దైవ సేవకులు వారి కొరకు కన్నీరు కార్చున్నట్టుగా కనిపించడం లేదు. అందుకని సంఘాలన్నీ కూడా అయ్యో వారికి ఉన్నటువంటి ఆ గొప్ప స్థితిని పోగొట్టుకున్నారు. మీరు వెళుతున్న సంఘాన్ని చూడండి ప్రియులరా, కన్యాత్వం ఉందా? రాణి అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఇవన్నీ కూడా మీరు గమనించాలి. లేక ఆ దాని మొదటి స్థితి వైభవం దానికి రావటానికి దేవుని పిల్లలుగా రాత్రి అందు బహుగా ఆ జనుల కొరకు ఏడవాలి, ఏడవాలి. రాత్రి అందు గొప్ప బహుమానంతో బహుమానం అన్నట్టుగా ప్రభు పాదాల చెంత కూర్చొని, ప్రభువా ఈ సంఘాన్ని కన్యకగా మార్చండి, ఈ సంఘము పోగొట్టుకున్న స్థితిని తిరిగి దయచేయండి, ఈ సంఘానికి ప్రభువా రాణిగా ఉండవలసింది పన్ను కట్టుకుంటూ ఉంది, దానిస అయిపోయాది, బానిస అయిపోయాది, దాసుడుగా మారిపోయారు. దయచేసి ప్రభు మహారాణిగా మార్చండి, మార్చండి అని ఆయన పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టేటటువంటి బిడ్డలుగా మనము మారాలి. వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. సంఘానికి విటకాండ్రు వచ్చారు, సంఘంలో ఓదార్చేవారు లేరు, సంఘంలో మోసపుచ్చిన వారు వచ్చారు, సంఘంలో శత్రువులు తయారైపోయారు. ఇటువంటి గుంపుతో సంఘం నింపబడిపోయాది. అయ్యా, అది యేసుప్రభుల వారి పెళ్లి భార్య కదా, మహారాణిగా కన్యకగా ఉండవలసినటువంటి ఆ సంఘం ఎంతమంది పనికిరాని వాతావరణం కలిగిన ప్రజల మధ్యలో సంఘం ఉంది కదా. దయచేసి ప్రభుల వారిని అడగండి, ఈ కన్యక జీవితాన్ని తొలగించమని ప్రభు పాదముల చెంత గట్టిగా మొరపెట్టేటటువంటి బిడ్డలుగా మనము ఉండాలని ప్రభు నామాన మీకు మనవి చేస్తూ ఉన్నాను. దైవ జనాంగమా, ఎంతైనా నమ్మదగిన దేవుడు. జనులు హృదయపూర్వకముగా యెహోవాకు మొరపెట్టాలి. 2వ అధ్యాయము 18వ వచనములో చెప్పబడిన మాట చూడండి. జనులు హృదయపూర్వకంగా యెహోవాకు మొరపెట్టుదురు. సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకము, నీ కంటి పాపను విశ్రమింపనీయకము అని అంటూ ఉన్నాడు. కంటి పాప విశ్రమింపనివ్వకూడదు ప్రియులర, కన్నీరు పారుతూ ఉండాలి. నదీ ప్రవాహం వలె దివారాత్రములు కన్నీరు విడిచే బిడ్డలుగా ఉండాలి. ప్రియులర, గమనించాలి, కంటి పాపను విశ్రమింపనివ్వద్దని వాక్యము సెలవిస్తాది. ఈ రోజున దేవుని సేవకులు, దేవుని సేవకురాళ్ళు, సంఘ పెద్దలు, సంఘ పెద్దల భార్యలు పాడైపోతున్న సంఘాన్ని బట్టి అయ్యో ప్రలాపించేటటువంటి వారుగా ఉండాలి. చాలామంది సంఘ పెద్దలే అస్సలు దేవుని గురించి పట్టించుకోలేదు. ఆ కృపగల దేవుని యొక్క కనికరాన్ని అనుభవించటానికి దయచేసి ప్రతి వారిలో మంట మండాలి. ప్రతి వారిలో సంఘములో చొరబడినటువంటి సాతానుడు, సాతాను కార్యాలు యేసు ప్రభుల వారి నామంలో తొలగిపోయి సంఘము ప్రక్షాళన చేయబడి సంఘము కన్యకగా మార్చబడాలి, సంఘము రాణిగా మార్చబడాలి. భక్తుడు అంటున్నాడు, నా జనులకు కలిగిన నాశనమును నేను చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది అని. విలాప వాక్యములు 3వ అధ్యాయము 48వ వచనములో ఆ రీతిగా రాయబడింది. నా జనులకు కలిగిన నాశనము నేను చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది నని. కాబట్టి విలాప వాక్యాలు 3వ అధ్యాయం 50 వచనములో నా కన్నీరు ఎడతెగక కారుచుండును. యెహెజ్కేలు ప్రియులారా 24వ అధ్యాయం 16వ వచనంలో, నరపుత్రుడా, నీ కన్నుల కింపైన దానిని నీ యొద్ద నుండి ఒక్క దెబ్బతో తీసివేయబోచున్నాను. నీవు అంగలార్చవద్దు, ఏడవద్దు, కన్నీరు విడవద్దు అని అంటున్నాడు. ఎంతోమంది ఏడవకుండా, కన్నీరు విడవకుండా, అంగలార్చకుండా ఉన్నారు. ఎందుకంటే వారి కళ్లకు అందమైనవన్నీ తెచ్చుకున్నారు. కాబట్టి ఈరోజు నా రీతిగా కాకుండా మహోన్నతుడైన దేవుని పాదముల చెంత ప్రలాపించేటటువంటి బిడ్డలుగా మనము మారుదుముగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించునుగాక. Amen. Praise the Lord.